రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని వేవేల కోట్ల దేవదూతలచే గాన ప్రతిగానాలచే కొనియాడబడుతున్న గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామేసయ్యా. తండ్రి, ఈ ఉదయము మొదలుకొని సాయంకాలం ఈ రాత్రి కాలము వరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించినందుకు స్తోత్రాలు యేసయ్య. మా పనులలో, మా ప్రయత్నాలలో, మా ప్రయాణాలలో తోడై నడిపించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, ఈ సమయమున నీ నామంలో ప్రార్థించగలుగుచున్నామంటే కేవలము నీ కృప కనికరముల వలనే యేసయ్య. మేము ఈ సమయంలో సజీవముగా ఉండి నీ నామంలో ప్రార్థించగలుగుచున్నాం తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవ, ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 26వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును. అవును యేసయ్య, నీ దక్షిణ హస్తము చేత తండ్రి మమ్మల్ని ఆదుకుంటూ తండ్రి మాకు సహాయపడుతూ మాకు ప్రభ తోడై ఉండే దేవుడవుగా ఉన్నందుకు స్తోత్రాలు యేసయ్య. ఈ లోకంలో మాకు సహాయము చేసేవారు ప్రభా సంపూర్ణంగా తండ్రి మేము అడిగింది కానీ దేవా మాకు ఆలోచన చెప్పేవారు కానీ ఎవరు లేరు యేసయ్య. మీరే తండ్రి మాకు సహాయము చేసే గొప్ప దేవుడవుగా ఉన్నారు, ఆదుకునే దేవుడవుగా ఉన్నారు తండ్రి. స్తోత్రాలు. ఆకాశంలో ఉండి తండ్రి ఆత్మస్వరూపిగా మాతోనే ఉంటూ మాకు తోడై అన్ని విషయాల్లో మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మా సహాయకుడవు నీవే, మా పోషకుడవు నీవే, మా రక్షకుడవు నీవే, మా సంరక్షకుడవు నీవే తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు ఏ విధంగా సహాయము కోరి ఉన్నారో తండ్రి, ఏ సహాయంతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో యేసయ్య, వారికి కావలసిన సహాయమును మీరు దయచేయండి, వారికి కావలసిన నెమ్మదిని దయచేయండి తండ్రి. ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నట్లయితే విడిపించి సమాధానమును అనుగ్రహించండి తండ్రి. స్తోత్రాలు తండ్రి. అనారోగ్యంతో ఉన్నట్లయితే ముట్టి బాగు చేయండి తండ్రి. ఇంకా ఏ విషయాల్లో ప్రభా ఉన్నారో మీకు సమస్తము తెలుసు గనుక వారి యొక్క ప్రతి అవసరతను మీ నామంలో తీర్చమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవ, అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దీర్ఘకాలిక రోగాలతో ప్రభా ఎంతోమంది బాధపడుచున్నారు యేసయ్య. పక్షవాతము చేత ప్రభా మంచాన ఉండి, ఇంకా అనేక రోగాల చేత మంచాన ఉండి బాధపడుచున్న వారు అనేక మంది ఉన్నారు యేసయ్య. తండ్రి, హాస్పిటల్లో కూడా చాలామంది ఉన్నారు అనారోగ్యంతో. దేవా, వారందరినీ ముట్టండి తండ్రి. అది ఎలాంటి రోగమైనప్పటికీ తండ్రి, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి రోగమును తీసివేయండి, ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న వారిని లేవనెత్తండి, విడిపించండి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి వారికి సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు తండ్రి. గర్భఫలము లేని ప్రతి దంపతులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. గర్భఫలము లేక చాలా రోజులు ప్రభా, చాలా సంవత్సరాలు గడిచినట్లయితే ఈ లోకంలో ప్రభా ఎంతో అవమానము, ఎంతో హేళన చేయబడతారు. కనుక యేసయ్య వారి గర్భములను తెరిచి వారికి చక్కటి బహుమానాలను దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. వివాహం కాని బిడ్డలు ప్రభా ప్రార్థించుచుండగా వారికి సాటి అయిన సహాయమును మీ నామంలో దయచేసి మీ నామంలో ఘనముగా వారి వివాహాలు జరుగులాగున సహాయము చేయమని ప్రార్థించుచున్నాను యేసయ్య. భార్య భర్తల మధ్య సమాధానము లేక ఎన్నో కుటుంబాలు విడిపోచున్నాయి తండ్రి. దేవా, భార్య భర్తల మధ్య మంచి ప్రేమ, సఖ్యత, సమాధానము కలిగి జీవించలాగున సహాయం చేయండి. ఆస్తి గొడవలు, భూమి గొడవలు, తగాదాలతోటి ప్రభా రక్త సంబంధికులే ప్రభా, బంధువులే ఎంతో గొడవలు, ఎంతో కలహాలతో ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి ప్రభా ప్రేమను అనుగ్రహించి ఒకరినొకరు క్షమించుకొని ప్రభా కలిసిమెలిసి జీవించలాగున సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. అలాగే తండ్రి, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. దేవా, అలాగే యేసయ్య అధికారులను జ్ఞాపకం చేసుకోండి. భారతదేశము, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి విషయంలో తోడై నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా నైట్ డ్యూటీకి వెళ్తున్న ప్రతి ఒక్కరికి తోడై ఉండండి. నైట్ ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరికి తోడై ఉండండి. మీ సహాయంలో దయచేయండి తండ్రి. మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి యేసయ్య. తండ్రి, మేమందరమును తండ్రి పడుకొని చుండగా మా బిడ్డల చుట్టూ, మా కుటుంబం చుట్టూ, మా ఇంటి చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించండి. చెడు కలలు, చెడు తలంపులు, చెడు ఆలోచనలను మమ్మల్ని విడిపించి శాంతికరమైన, క్షేమకరమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో మమ్మల్ని అందరినీ నీ పాదాల చెంత సమర్పించుకొనుచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.